గగన్ దూరం అవుతాడేమోనని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు. మరో పక్క నక్షత్ర గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. బావకి నేను ప్రపోజ్ చేస్తే వెంటనే నా లవ్ని యాక్సెప్ట్ చేస్తాడేమో అనుకున్నాను, కానీ బావ వాలకం చూస్తూ ఉంటే ఈ జన్మకు నా లవ్ని యాక్సెప్ట్ చేసేలాగా లేడు. ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి. నా పెళ్ళి బావతోనే జరగాలి. ఈ జన్మకు బావే నా భర్త అవ్వాలి. అలా కాదని మరెవరిని కూడా నేను నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేను అని చెప్పి ఏం చేయాలా అని నక్షత్ర ప్లాన్ చేస్తూ ఉంటుంది. నాన్నకు బావకి అస్సలు పడదు కాబట్టి నాన్నతో ఈ విషయం చెప్పినా సరే నాన్న నా చెంప పగలగొడతారు. మరి ఇప్పుడు మమ్మీకి చెప్తే మమ్మీ మా ఇద్దరికి పెళ్లి చేస్తుందా అని చెప్పి నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. లేదు లేదు, గగన్ బాబు అంటే మమ్మీ కూడా అస్సలు నచ్చదు కాబట్టి మమ్మీ కూడా ఈ విషయంలో ఏమీ చేయదు. పైగా నేను బావని ప్రేమిస్తున్నానన్న విషయం తెలిస్తే మమ్మీ నా చెంప పగలగొట్టి బావని మర్చిపోమని వార్నింగ్ ఇస్తుంది. మరి ఏం చేయాలి, ఏం చేస్తే బావ నా సొంతం అవుతాడు అని చెప్పి నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఆలోచించగా నక్షత్రకి ఒక ప్లాన్ తడుతుంది. ఎస్, ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా బావ నా కాళ్ళ దగ్గరికి వస్తాడు. ముందు గగన్ బావ నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నట్టుగా మమ్మీకి తెలిసేలాగా చేయాలి. అప్పుడు మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూస్తాను. ఈ విషయం నలుగురికి తెలిస్తే పరువు పోతుందని భయపడైనా మా ఇద్దరికి పెళ్లి జరిపిస్తుందేమో అని చెప్పి నక్షత్ర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ప్లాన్లో భాగంగా దొంగచాటుగా అలా గగన్ ఇంటికి ప్రవేశిస్తుంది. అదే టైంలో గగన్, శారద ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు గగన్ దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. శారద గగన్తో, రే ఏంట్రా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నేనైతే ప్రపోజ్ చేశాను కానీ అవతల నుండి ఎటువంటి రిప్లై వస్తుందోనని కంగారుగా ఉంది. వాళ్ళ మనసులో ఏముందో తెలిసే వరకు డిస్టర్బెన్సే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా వింటున్న నక్షత్ర షాక్ అవుతూ, ఇదేంటి బావ ప్రపోజల్ గురించి మాట్లాడుతున్నాడు, కొంపతీసి నన్ను రిజెక్ట్ చేసి వేరే ఇంకెవరినైనా ప్రేమిస్తున్నాడా? ఒకవేళ అది కానీ జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని నేను బతకనివ్వను అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. రే ప్రపోజల్ ఏంటిరా, కొంపతీసి ఎవరైనా అమ్మాయికి ప్రపోజ్ చేసావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ మనసులో, భూమి నా లవ్ యాక్సెప్ట్ చేసేంత వరకు ఈ విషయం అమ్మకు కూడా తెలియకూడదు, లేదంటే అమ్మ బాధపడుతుంది అనుకుని, లేదమ్మా నేను మాట్లాడేది బిజినెస్ ప్రపోజల్ గురించి. నేను ఒక పెద్ద డీల్ చేయబోతున్నానని చెప్పాను కదా, ఆ డీల్కి సంబంధించి కొంతమందితో మాట్లాడాను. వాళ్ళు ఇంకా ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అందుకే ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. వాళ్ళు కనుక నా డీల్ని యాక్సెప్ట్ చేస్తే నా లైఫ్ సెట్ అయిపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా వింటున్న నక్షత్ర, ఓ బావ మాట్లాడేది బిజినెస్ డీల్ గురించా, నేను ఇంకా ఏ అమ్మాయి గురించా అనుకుని కంగారు పడిపోయాను అని చెప్పి వెంటనే ఎలాగైనా సరే బావ ఫోన్ నా చేతికి చిక్కేలాగా చేయాలి, బావ ఫోన్ నుండి మమ్మీకి మెసేజ్ పెట్టాలి అనుకొని నక్షత్ర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక ఎలా అని ఆలోచిస్తూ ఉండగా లాన్లో పూర్ణి క్లాసికల్ డ్యాన్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు నక్షత్ర కావాలని ఒక రబ్బర్ పాముని పూర్ణి మీదకి విసురుతుంది. ఒక్కసారిగా భయపడిపోయిన పూర్ణి పాము పాము అని చెప్పి అమ్మ అన్నయ్య పాము అని చెప్పి అలా కేకలు వేస్తూ ఉంటే గగన్ శారద ఇద్దరు కూడా హాల్లో నుండి పరిగెత్తుకుంటూ లాన్లో ఉన్న పూర్ణి దగ్గరికి వస్తారు. ఏమైంది పూర్ణి, ఏమైంది అని శారద అడుగుతూ ఉంటే అమ్మ పామమ్మ అని చెప్పి పూర్ణి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక కింద పడిపోయిన రబ్బర్ పాముని చూడగానే గగన్ దాన్ని చేత్తో పట్టుకొని, ఈ రబ్బర్ పాముగా నువ్వు ఇంతలా భయపడుతున్నావు అని చెప్పి గగన్ అసలు ఈ రబ్బర్ పాముని ఎవరు పూర్ణి మీద విసురుంటారు అని చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక అలా ఎవరు కనిపించకపోవడంతో గగన్ అలా కొంత దూరం వెళ్ళి ఎవరైనా కనిపిస్తారేమోనని చూస్తూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర గగన్ శారద బయటకు వెళ్ళిపోగానే హాల్లోకి వచ్చి గగన్ ఫోన్ తీసుకుంటుంది. ఇక గగన్ ఫోన్లో నుండి అపూర్వకి మెసేజ్లు పెడుతూ ఉంటుంది. నక్షత్ర గగన్ ఇద్దరు చాలా క్లోజ్గా కలిసి దిగినట్టుగా మార్ఫింగ్ చేసిన ఫోటోలు ఇవన్నీ కూడా గగన్ ఫోన్ల నుండి అపూర్వకి పంపిస్తూ, నేను నీ కూతురు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం, మర్యాదగా నక్షత్ర బర్త్డే రోజున మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్టుగా అనౌన్స్ చెయ్యి, మా ఇద్దరికి పెళ్లి జరిపించు, లేదంటే ఈ ఫోటోలు నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను అంటూ గగన్ అపూర్వని బెదిరిస్తున్నట్టుగా గగన్ ఫోన్లో నుండి నక్షత్ర అపూర్వకి మెసేజ్లు పెడుతుంది. అలా మెసేజ్ పెట్టిన తర్వాత అపూర్వ నెంబర్ని బ్లాక్ చేసి గగన్ ఫోన్ని టేబుల్ మీద పెట్టేసి సైలెంట్గా నక్షత్ర అక్కడి నుండి జంప్ అవుతుంది. ఇక ఈ విషయం తెలియని గగన్, పూర్ణి, శారద వీళ్ళు ముగ్గురు కూడా తిరిగి ఇంట్లోకి వస్తారు. గగన్ పూర్ణితో, పూర్ణి నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, అది రబ్బర్ పాము, దానికి నువ్వు భయపడితే రేపు పెళ్ళైన తర్వాత పెద్ద పెద్ద సమస్యలు చాలా వస్తాయి, వాటికి నువ్వు ఇంకా ధైర్యంగా ఉండాలి అని చెప్పి అలా పూర్ణికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోపక్క అపూర్వకి గగన్ ఫోన్ నుండి మెసేజ్లు వస్తాయి. నక్షత్ర గగన్ ఇద్దరు కూడా చాలా క్లోజ్గా కలిసి దిగినట్టుగా మార్ఫింగ్ చేసిన ఫోటోలను నక్షత్ర అపూర్వకి పంపిస్తుంది. ఆ ఫోటోలను చూడగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైందమ్మాయి, ఫోన్ని చూడగానే అలా షాక్లో ఉండిపోయావని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. ఇక అప్పటి వరకు గోరింటాకు సుజాతతో కలిసి సంతోషంగా స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుతున్న అపూర్వ మొహం ఒక్కసారిగా మాడిపోతుంది. ఇదేంటి, ఈ గగన్ గాడు నా కూతుర్ని ప్రేమించడం ఏంటి, అయినా నక్షత్ర ఏంటి వాడితో ఇంత క్లోజ్గా ఫోటోలు దిగింది అని చెప్పి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. గోరింటాకు సుజాత కూడా ఆ ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నీ కూతురు యువరాణి యువరాణి అని అంటూ ఉంటావు కదా, మరి ఇదేంటి మన శత్రువైన ఆ గగన్ గాడిని ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అదే పిన్ని నాకు కూడా అర్థం కావట్లేదు, అంటే ఈ గగన్ గాడు ఖచ్చితంగా నా మీద పగ తీర్చుకోవడానికి, నా కోట్ల ఆస్తి కొట్టేయడానికి నా కూతుర్ని వల్ల వేసుకుని ఉంటాడు అని చెప్పి అపూర్వ ఈ గగన్ గాడి సంగతి ఇప్పుడే చెప్తాను అనుకుని ఇక తన నెంబర్ నుండి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఫోన్లో తన నెంబర్ బ్లాక్ చేయడంతో ఇక ఫోన్ కలవకపోవడంతో అపూర్వ ఆలోచనలో పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫోటోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడానికి వీల్లేదు, అదే కనుక జరిగితే నా స్టేటస్ దెబ్బతింటుంది. అసలే నక్షత్ర బర్త్డే రోజున మినిస్టర్ కొడుకుతో తన పెళ్లి జరిపించాలని చూస్తూ ఉంటే మధ్యలో ఈ గగన్ గాడు అడ్డొచ్చి మొత్తం కూడా చెడగొట్టేలాగా ఉన్నాడు, నా పరువు తీసేలాగా ఉన్నాడు. అలా జరగకుండా ఉండాలంటే ఈ గగన్ గాడు బతికుండకూడదు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు అమ్మాయి? అయినా ఆ గగన్ గాడు నీ కూతురు నక్షత్రాన్ని వల్ల వేసుకోవడం ఏంటి, మరి ఇప్పుడు ఏం చేస్తావని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. దాంతో అపూర్వ ఆ గగన్ గాడిని లేపేస్తాను పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అటువైపుగా వెళ్తున్న భూమి అపూర్వ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రేపు పొద్దున్నే ఆ గగన్ గాడి చావుకి ముహూర్తం పెడతాను, రౌడీలను పురమాయించి ఆ గగన్ గాడిని చంపిస్తాను. వాడు చచ్చిపోతే అప్పుడు నా కూతురు నేను చెప్పిన మాట ఖచ్చితంగా వింటుంది. వాడి చావు వార్త నా చెవిన పడిన వెంటనే ఇక్కడ నక్షత్ర బర్త్డేలో మినిస్టర్ కొడుకుతో నా కూతురు పెళ్ళి జరిపిస్తున్నానని నేను అందరికీ తెలిసేలాగా అనౌన్స్ చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ గగన్ని చంపించాలన్న విషయం తెలుసుకున్న భూమి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి ఎలాగైనా సరే గగన్ని కాపాడాలనే ఉద్దేశంతో గగన్కి ఫోన్ చేసి, గగన్ గారు నేను వెంటనే మిమ్మల్ని గుడిలో కలవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అవునా, నిజంగా నువ్వు నన్ను కలవాలనుకుంటున్నావా అని చెప్పి సరే తప్పకుండా వస్తాను అని ఆనందంతో ఫోన్ పెట్టేసి ఖచ్చితంగా భూమి తన మనసులో ఉన్న మాట చెప్పడానికే గుడికి రమ్మందేమో అని గగన్ ఎంతో ఆనందంగా బయలుదేరి గుడికి వస్తూ ఉంటాడు. అలా గగన్ కారులో గుడికి వస్తూ ఉంటే రౌడీలు గగన్ని ఫాలో అవుతూ ఉంటారు. మరో పక్క భూమి కంగారుగా గుడి దగ్గర గగన్ కోసమని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కొంతమంది రౌడీలు గగన్ గుడిలోకి రావడం చూసి గుడిలో కూడా గగన్ని వెంబడిస్తూ ఉంటారు. అసలు గగన్ గారు నక్షత్ర ఇద్దరు కూడా ప్రేమించుకోవడం ఏంటి? వాళ్ళిద్దరూ చనువుగా ఉన్నట్టుగా ఫోటోలు ఎవరు క్రియేట్ చేసి ఉంటారో, నిజానికి గగన్ గారు ప్రేమించేది నన్ను కదా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత ఆ అపూర్వ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనను విడిచిపెట్టదు. నక్షత్రాన్ని ఆయన ప్రేమిస్తున్నాడేమో అనుకుని అపూర్వ తప్పుగా అర్థం చేసుకుంటుంది. అపూర్వకి అర్థమయ్యేలాగా చెప్పినా తను మొండితనంతో నా మాట వినదు. ఇప్పుడు గగన్ గారిని ఏం చేస్తే నేను కాపాడుకోగలను అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ గారిని పెళ్లి చేసుకోవడం తప్ప నాకు మరొక మార్గం లేదు. నేను గగన్ గారు పెళ్లి చేసుకుంటే అప్పటికైనా నక్షత్రాన్ని ఆయన ప్రేమించడం లేదని ఆ అపూర్వ తెలుసుకుంటుంది అని చెప్పి అలా భూమి గగన్ అక్కడికి రాగానే, మీరు నన్ను ప్రేమిస్తున్నారు కదా, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మీది నిజమైన ప్రేమ అయితే ఇప్పుడు ఈ తాళిని నా మెడలో కట్టండి అని చెప్పి భూమి తాళిని గగన్ చేతికి ఇస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఇంత సడన్గా పెళ్ళేంటి భూమి అని చెప్పి అంటూ ఉంటే, కట్టండి అన్నీ మీకు తర్వాత అర్థమయ్యేలాగా చెబుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అక్కడికి గగన్ని చంపడానికని వచ్చిన రౌడీలు గగన్ భూమి పెళ్లి చేసుకోవడం చూసి, ఇదేంటి అపూర్వ మేడం తన కూతుర్ని వీడు లవ్ చేస్తున్నాడని చంపమన్నారు, ఇక్కడ చూస్తే వీడు మరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు అని చెప్పి వెంటనే ఆ రౌడీలలో ఒకతను అపూర్వకి ఫోన్ చేసి, మేడం వీడిని మీరు చంపమన్నారు కదా, కానీ వీడు గుడిలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మేడం అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి వాడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడో నాకు ఫోటోలు తీసి పంపించండి అని అపూర్వ అడుగుతూ ఉంటే ఆ రౌడీలు గగన్ భూమి పెళ్లి చేసుకున్న ఫోటోలను అపూర్వకి పంపిస్తారు. ఆ ఫోటోలు చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మొత్తానికి నాకైతే మంచి జరిగింది, నా కూతురు సేఫ్. ఇప్పుడు ఈ భూమి సంగతి చూస్తాను, ఈ ఫోటోలను అడ్డు పెట్టుకుని దాన్ని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి అలా గగన్ ప్రాణాలు కాపాడడం కోసం భూమి అయితే గగన్ చేత తాళి కట్టించుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.